రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య తీసుకురావడానికి వైసీపీ నేతలు కుట్రలు చేస్తున్నారని, అందులో భాగంగానే అలజడి సృష్టించేందుకే వారంతా బూతు పురాణం ఎత్తుకున్నారని cm chandrababu అన్నారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో వైసీపీ అడ్డంగా దొరికిపోయిందన్నారు. రాష్ట్ర ప్రజలంతా వైసీపీని చీదరించుకుంటున్నారు. లడ్డూ కల్తీ వ్యవహారాన్ని దారి మళ్లించేందుకే వైసీపీ నేతలు బూతుల నాటకం ఆడుతున్నారని వీడియో కాన్ఫరెన్స్లో chandrababu అన్నారు. వైసీపీ ట్రాప్లో TDP నేతలు, కార్యకర్తలు పడకూడదని హితవు పలికారు. గత 20 నెలలుగా రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని, అన్ని వర్గాల వారు కూటమి పాలనపై సంతోషంగా ఉన్నారన్నారు. పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున రాష్ట్రానికి వస్తున్నారని, వైసీపీ నేతలు ఇక చేసేదేమీ లేక బూతులు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. TDP కార్యకర్తలను రెచ్చగొట్టి శాంతి భద్రతల సమస్య సృష్టించాలని, ఏపీకి ఎవరూ రాకుండా చేయాలన్నది వైసీపీ నేతల కుట్ర అన్నారు chandrababu. వైసీపీ కవ్వింపు చర్యల పట్ల అంతా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రజలకు, కార్యకర్తలకు cm chandrababu దిశానిర్దేశం చేశారు.